హాయ్ అండి, ఎంతో రుచికరమైన ఉసిరికాయ పచ్చడి ఎలా పెట్టాలో చూపిస్తాను ఇప్పుడు. ఒక కేజీ ఉసిరికాయలు తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి ఆరబెట్టేసేయాలి ఫస్ట్. అవి ఆరిన తర్వాత డీప్ ఫ్రై చేసుకుందాం. ఇవి కాయలు అయితే ఫ్రెష్గా ఉండాలి, అది చూసుకోండి. డీప్ ఫ్రైకి శనగ నూనె అయితే బాగుండిద్ది. ఇప్పుడు చూడండి, లోపల వరకు ఉడికేటట్టు నేను వేయించాను. పచ్చి పచ్చిగా వేయిస్తే నాకేందో త్వరగా పాడైపోయినట్టుంది పచ్చడి, అందుకని నేను ఇలానే పెట్టేస్తాను ఎప్పుడు కూడా, బాగా వస్తుంది, ఎక్కువ రోజులు వస్తాయి. ఇప్పుడు ఒక స్పూన్ మెంతులు తీసుకొని వేయించాను. తర్వాత ఆవాలు కూడా తీసుకోవాలి, ఒక రెండు స్పూన్లు సరిపోతాయి. ఇవి చిటపట అనేంత వరకు వేయించి తర్వాత దీంట్లోనే ఆవాలు కూడా వేసి వేయించుకోవచ్చు. ఇవి కొంచెం ఎర్రబడ్డదాకా అట్లా ఉంచేసి ఇప్పుడు ఆవాలు కూడా వేస్తున్నాను. ఆవాలు కూడా చిటపట అనేంత వరకు ఉంచి, ఇవి ఎక్కువ వేగాల్సిన అవసరం ఏం లేదు, ఆల్రెడీ మెంతులు వేడిగా ఉంటాయి కదా, ఇది జస్ట్ అలా వేపేస్తే సరిపోయిద్ది. ఇప్పుడు రెండు తీసి పక్కకు పెట్టేసి బాగా చల్లారనివ్వాలి. చల్లారనిచ్చే పొడి కొట్టుకోవాలి, లేదంటే పచ్చడిలో వేస్తే బాగోదు, త్వరగా పాడైపోయిద్ది. అందుకని బాగా చల్లారాకే పొడి చేసుకోండి. మిక్సీ పట్టేస్తే మెత్తగా వచ్చేస్తుంది కదా. ఇప్పుడు కలుపుకోవడానికి ఒక డబ్బా తీసుకున్నాను నేనైతే, దీంట్లోనే కలిపి పెట్టేసుకుంటాను. ముందుగా మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఈ మెంతిపిండి ఆవు పిండి కలిపి పొడి చేసుకున్నాను. ఫస్ట్ అది తీసుకొని దీనిలో ఒక కప్పు సాల్ట్ వేస్తున్నాను. ఒక కప్పు సరిపోయిద్ది, సాలినప్పుడు మళ్ళీ వేసుకోవచ్చు. ఈ కప్పుకి ఒక కప్పున్నర కారం అయితే తీసుకుంటాను నేను. ఇంట్లో పట్టించింది కాబట్టి చాలా ఘాటుగా ఉంటుంది, ఎక్కువ మంట అంటే మళ్ళీ కష్టం కదా, అందుకని నేను ఒక కప్పున్నర కారం అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒక పది వెల్లిపాయలు చిదిమి వేసుకుంటాను. నేనైతే ఇలానే వేస్తాను, ఆ తొక్క తీయడం మళ్ళీ ఎందుకు వేస్ట్ పని. ఇప్పుడు ఈ వేయించిన ఉసిరికాయలు కూడా దానిలో కలిపేసి శుభ్రంగా కలిపేసుకోవాలి. ఆ కారము ఉప్పు అవన్నీ పట్టేటట్టు బాగా ఉసిరికాయలు కూడా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఇందాక వేయించాం కదా నూనె డీప్ ఫ్రైకి, అదే నూనె వాడుకోవచ్చు. ఈ ఆయిల్ కూడా చల్లగా అవ్వాలన్నమాట. చల్లగా అయిన తర్వాతే ఈ ఈ మిశ్రమంలో వేసేయాలి. ఇప్పుడు చింతపండు కాకుండా నిమ్మకాయలు అయితే తీసుకుంటున్నాను, ఒక రెండు నిమ్మకాయలు సరిపోతాయి. అవి రెండు రసం తీసి కలిపేసి మూత పెట్టేసేయండి. ఇప్పుడు చూడండి, రెండు రోజుల తర్వాత ఎలా మగ్గిపోయిందో, ఇలా బాగా ఊరిపోయిద్ది అనమాట. ఇప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది.